కూడా jagan మీద ద్వేషం అన్నటువంటిదే అక్కడ భావసారూప్యత.
హ్మ్.
చంద్రబాబుకి ద్వేషం ఉంది, పవన్ కళ్యాణ్కి ద్వేషం ఉంది. పవన్ కళ్యాణ్కి jagan చంపేయాలన్నంత ద్వేషం ఉంది, చంద్రబాబు నాయుడికి రాజకీయ అంతం చేయాలన్నటువంటి ద్వేషం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రెండు ద్వేషాలు కలిసినటువంటి సందర్భ భావసారూప్యత ఇప్పుడు ఈ పొత్తు, అంతకు మించేం లేదు.
అసలు భారతీయ జనతా పార్టీకి దీంట్లో లాభం ఏంటి? ఒక పాయింట్. రెండోది, వెన్నుపోటు రాజకీయం ఏమన్నా నడుస్తుందా? ఎన్నికల తర్వాత అదేమన్నా చూడగలం? ఎందుకంటే నేను ఆ ప్రాంతవాసిగా చెప్తున్నాను. 2004 నుంచి నాకు బాగా తెలుసు, రాజకీయాలు చూసా. నల్లమిల్లి కుటుంబం అంటే వాళ్ళకి టీడీపీ హార్డ్ కోర్, వాళ్ళ పార్టీ మారరు. వాళ్ళ నాన్నగారు మూలారెడ్డి గారు ఉన్నప్పటి నుంచి ఆయన ఎమ్మెల్యేగా చేశారు. ఆ ప్రాంతం అంతా నాకు తెలుసు. అప్పుడు కాంగ్రెస్ తేతల రామారెడ్డి వర్సెస్ నల్లమిల్లి మూలారెడ్డి అన్నట్టు ఉండేది. తర్వాత ఈయన అప్పుడు ఇక్కడ ఉండేవారు కదా, ఎక్కడ అమెరికాలో చదువుకున్నారు, తర్వాత ఇక్కడికి వచ్చారు, ఇమీడియట్ గా రాజకీయ నాయకుడు. ఆ వాళ్ళ పార్టీ మారడం అనేది అసలు జీవితంలో చూడమని అనుకున్నాం, కానీ ఆయన ఇమీడియట్ గా బీజేపీ కండువా కప్పుకున్నారు. వెనకాల బ్యాక్గ్రౌండ్ పెద్ద ఏదో జరగకపోతే అంత సింపుల్ గా అయితే ఆయన కండువా మార్చుకోరు.
బ్యాక్గ్రౌండ్ పాడేం లేదు. చంద్రబాబు నాయుడు చెప్పాడు, బీజేపీ ఏం వేరే కాదు, మనదే పార్టీ అని చెప్పాడు, వెళ్ళాడు అంతే.
హ్మ్. ఆ! 2014లో కూడా అలాగే చెప్పారు మనదే పార్టీ అని.
అంతే.
తర్వాత ఏమైంది?
అవును అవును, అప్పుడైతే సీట్ ఇచ్చారుగా ఆయనకి.
2000 ఆ! అదే అప్పుడు సీట్ ఇచ్చారులేండి. అప్పుడు ఆయన గెలిచారు కూడా.
అదే సీట్ ఇచ్చారు కాబట్టి అవసరం లేదు.
హ్మ్.
ఇవాళ రోజు నా సీట్ నీకేద్దాం అనుకుంటున్నాను, కానీ అక్కడ ప్రాబ్లం వచ్చింది కాబట్టి నువ్వు ఆ పార్టీకి ఇచ్చేసాం సీట్, అది పార్టీ అధినాయకత్వం ఒప్పించలేము మనం, అనపర్తి సీట్ను వదులుకోవడానికి వాళ్ళు సిద్ధంగా లేరు కాబట్టి నువ్వే మారిపో అని చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఒకసారి సీట్లది సంతకం పెట్టేశాక మార్చడానికి కుదరదు.
సీటు మార్చరు. వీళ్ళ అభ్యర్థిని మార్చేసుకోవచ్చు.
అది అభ్యర్థిని మార్పు కూడా మరి ఎట్లా చేయగలిగిందో మేబీ సీఎం రమేష్ అన్న కథ నడుపుంటాడు.
హ్మ్.
ఎందుకంటే సాధారణంగా అయితే అభ్యర్థుల పేరు